హాయ్ అండి అందరికీ. కుక్కర్లో టమాటా రైస్ ఎలా చేయాలో చూద్దాం రండి. చాలా అంటే చాలా ఈజీ. ఎవరైనా మన ఇంటికి వచ్చినా సరే పదే పది నిమిషాల్లో చేసి అయితే పెట్టేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దానికి కావాల్సినవి మూడు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, రెండు పచ్చిమిరకాయలు అన్నీ బారుగా కోసుకోండి. తరువాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి అందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి తాలింపులు అయితే వేసుకొని వేయించాలి. అందులోనే పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేసుకొని మనం మగ్గ పెట్టుకోవాలి. అయితే ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అయితే అవుతాయి అన్నమాట. అందులోకి కొంచెం పసుపు వేసి టమాటాలు కూడా వేసేసి మంచిగా కలుపుకొని వేపుకోవాలి. ఇదైతే మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మా ఇంట్లో మా వారికి, మా పిల్లోడికి అయితే చాలా ఇష్టము. నేను వీక్లో వన్ టైం అయినా ఇది టమాటా రైస్ ఖచ్చితంగా చేస్తాను. ఇది బాక్సుల్లో పెట్టడానికైనా పిల్లలకి పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ చాలా బాగుంటుంది. ఒకసారి కూడా మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే పొద్దున్నే మనం లేట్గా లేచినా సరే త్వరగా అయిపోయేదన్నమాట ఈ టమాటా రైస్ అనేది. కుక్కర్ ఉంటే చాలు. అందులోనే మనం కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని శుభ్రంగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలన్నమాట. అందులోనే కొంచెం కరివేపాకు వేస్తే ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. దీంట్లో కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదా లేదని చెప్పి నేను ఇంకా వేయలేదన్నమాట. అందులోనే కారము, గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలి. తరువాత అందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం అనేది వేయాలి. అయితే నానబెట్టుకుంటే బియ్యము ఏ కప్తో అయితే మనం బియ్యం తీసుకుంటామో ఆ కప్తోనే టూ గ్లాసెస్ వాటర్ అనేది పోయాలి. లేదు నానబెట్టుకోలేదంటే మనం ఏ కప్తో అయితే బియ్యం తీసుకున్నామో two glasses water extra half cup అనేది వాటర్ అనేది వెయ్యాలి. ఎందుకంటే మళ్ళీ ఉడకదండి. ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకా అలా పెట్టేసి మనం కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత మంచిగా కుక్ అయిద్ది. ఆవిరి అనేది బయటకు పోయిన తర్వాతే ఓపెన్ చేయండి, లేదంటే ఆవిరి మీదే ఉడికిద్ది, లేదంటే ఉడకదు మంచిగా. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకొన్ని కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఏమేమి వంటకాలు కావాలో. అలాగే నేను ఇంకా మా వారికి పెట్టిస్తే చాలా బాగుందని చెప్పారు. చూసారా అన్నం అయితే ఎంత పొడి పొడిలాడుతుందో, నాకైతే బాగా నచ్చింది. ఇందులో కాంబినేషన్ పెరుగు పచ్చడి అయితే బాగుంటుంది. నేనైతే ఆమ్లెట్ అయితే వేసాను, మా వారికి ఆమ్లెట్ అయితే ఇష్టం అని చెప్పి. ఇంకా తిని చూసి చాలా బాగుంది టేస్ట్ అన్నారు. నేను కూడా తిని చూశాను, నాకైతే బాగా.